బాబాయ్ నేను ఒక ఇన్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అంటే మీరు మాత్రమే నా దృష్టిలో మీరు మాత్రం దీన్ని మాకు అందరికీ అర్థమయ్యేలా చెప్పగలరనే ఒక ఆశ నాకు మీరు చాలా పాటలు ముందు సినిమాలో రాకముందో లేకపోతే సినిమాలో వచ్చిన తర్వాత విడిగాను రాసుకున్న పాటలు నచ్చి విని దర్శకులు ఆ పాటల్లో వాళ్ళ వాళ్ళు ఒక సన్నివేశాన్ని ఊహించి లేకపోతే ఆ సినిమాని ఊహించి సినిమాల్లో పెట్టుకున్నారు జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది అలాగే సురాజ్యం అవలేని స్వరాజ్యం ఎందుకు కానీ ఇలాంటి పాటలు అలాగే కొన్ని సినిమాలకి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సన్నివేశంలో ఒక పాట ఉంటే బాగుంటుందని మీరు వర్మగారు లాంటి వాళ్ళకి లేకపోతే జామురాతిరి జాబిలం ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఆ పాట ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆ పాట రాసి రాసింది ఆ పాట క్రియేట్ చేసింది మీరేనని చెప్తూ ఉంటారు అయితే నా ప్రశ్న అధిక ఏంటంటే మీరు రాసిన పాటల్లో సినిమాని చూసిన వాళ్ళకి లేకపోతే ఒక సినిమాలో ఒక పాటని ఒక సన్నివేశంలో ఒక పాటని ఊహించిన మీకు ఇలా పాటని సినిమాని ఎలా కలిపి చూస్తారు ఎలా విడి విడిగా ఎలా చూడడం సాధ్యం విడిగా చూడటం కాదు అసలు యాక్చువల్గా ఆ సన్నివేశంలో ఎంత సహజత ఉంటే దర్శకుడికి ఎంత సుస్పష్టత ఉంటే ఆటోమేటిక్గా ఆ పాట నాది అవుతుంది ఉదాహరణకి క్షణక్షణం తీసుకున్నాం క్షణక్షణంలో కథ అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో ఇంటర్వెల్ తర్వాత స్టార్ట్ అవుతాయి పాటలు వదే వదోటి వద అక్కడ అతని క్లారిటీ వర్మ క్లారిటీ గురించి చెప్తాను మీకు ఆశీర్వాదం అసలు ఆ సినిమా మొత్తం మీద రెండే రెండు పాటలు ఉండాలి రెండే రెండు పాటలకే చోటు ఉంది చోటు చూడలేదు ఆ మనీ అనేటువంటి థీమ్ను మొత్తం తీసుకొచ్చి ఒక సీన్ రాయండి ఆ సీన్ను పాటగా మారుద్దాం అంటే పాట రాయలేదు సీనియర్ రాసే నెస్ వాళ్ళు కోటి రూపాయలు వస్తేనో అని ఊహించుకుంటే వాళ్ళిద్దరు ఇద్దరు అతను ఊహించుకుంటాడు కోటి రూపాయలు వస్తే ఏం చేయొచ్చు అన్నప్పుడు మధ్యతరగతి వాడు ఆశలు ఎలా ఉంటాయి అదంతా ఒక సీన్గా క్రియేట్ చేసినప్పుడు ఒక ఒక హోటల్ హోటల్లో మహారాజు గారిలాగా వంగినట్టు ఇంకొద్ది మన కుతూహలం కలిగించేవి మనం మర్చిపోయేవి సాక్షాత్ మహారాజు ఎందుకు దండం పెడతాడు రారా రాజేనా రా టిప్పు దెబ్బ తగిలిందంటే బోర్ల పడాల్సిందే అనే ఒక కాన్సెప్ట్ రావడానికి వీటికి కారణపోతామైన పాట ఒకదానికి అక్కడ అవకాశం ఉంది మొదటి పాట కూడా పాటలు లేవే ఎలా విడిపోతుంది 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 వెళ్ళిపోతుంది అన్నప్పుడు మొట్టమొదటి పాట మిగిలిన పాటలు కూడా నేనే రాశా ఆ బాగున్నాయా లేదా నేను చెప్పట్లేదు కానీ ఈ పాట ఎందుకు నిలబడిపోయింది ఇందులో మూడు మూడు అభ్యంతరాలు ఉన్నాయి ఒకటి స్లో చూ రెండు అతలోక ఒక సుందరమైనటువంటి శ్రీదేవి ఒంటి మీద బురదలు కొట్టి మొహం ఇంత బురద రాసి అనవసరమైనటువంటి ఒక ఒక గోతిలోకి తోసి పక్కనే కూర్చుని అంత సౌందర్య రాసి చూస్తూ ఏ రకమైన వికారానికి లోనవ్వకుండా పసిపాప జో కొడుతున్నట్టు జో వాడు పాడాల లాంటి ఆలోచనే విచ్చింది మొదటిది రెండవది నాకు వర్మ చెప్పింది శాస్త్రి గారు ఇందులో నేను మిగిలిన పాటలకు ఆల్రెడీ పిక్చరైజేషన్ ఏర్పాటు చేసేసుకున్నాను నేను నాకు అక్కడ కావాల్సింది కేవలం శ్రీదేవి ఆమె హోయలు ఆమె సృంగార సంపూర్ణ సంపద అది ఒకటే కావాలి కాబట్టి ఏం తీయాలని నేను ఆల్రెడీ ఫిక్స్డ్ నాతో చేయలేదు కాబట్టి మీరు ఏమి రాస్తారన్నది నాకు అనవసరం మంచి పాటలు రాసుకుంటే మీ ఇష్టం మీ కర్మ మీ ఇష్టం మీ కర్మ కిరణ్ గారు ఎం చూడేస్తారు చేసుకోరు నేను చూడండి ఒక ఎలా పిక్చర్ నా నేను క్లియర్ నేను అలాగే చేస్తాను మీరు రామాయణం రాసినా నేను అలాగే చేస్తాను మీరు ఇంకొక చెదాలు చేసినా రాసినా అలాగే చేస్తాను అంత క్లారిటీ ఉన్నవాడు సో అందుకనే అక్కడ నేను ఇందాక అరూప భావాలు ఇస్తాను అందనంత ఎత్త తార తీరం ఎందుకందలంత అంత సినిమా కథకి ఏమైనా సంబంధం ఉందా లేదు కదా సినిమాకి సంబంధం లేనప్పుడు సినిమా నుంచి వేరుగా చేయడం అట్లాగా జనరల్గా కూడా అందనంత తా తీరం అని మనకు ఆడుకోవచ్చు దందర తత్తత్త దందర తత్త త అతడు చూనిచ్చినప్పుడు తమాషా వినడానికి నేను యాక్చువల్గా రాసింది ఏంటంటే అందనంత ఎత్త తార తీరం ఎందుకంద ఒకసారి రాము ఇలా ఉరికి పడి ఏమన్నారు ఏమన్నారు ఎందుకందదేదో మీరు తత్త తుందండి మారు చేద్దామంటే అందనంత ఎత్తాంగారు కానీ ఎందుకు నాకు అన్నదొచ్చింది అది జస్ట్ పదాలతో ఒక అందంగా వెళ్ళేటప్పుడు ఇక్కడ భయం భయం భయపడకు చెబుతూ భయాన్ని తరిమి చిటికలో చిక్కబడ్డ కటిక రాత్రి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంత్కి చిటికలోనే కళలతో ఉషా తీరం వెతుకుతూ కదిలిపో నిసారాని నిద్రతో కదిలిపో అని చెబుతూ ఒకనొక ఒకనొక అననుకూలమైనటువంటి ఆపదను స్ఫురింపజేసే వాతావరణంలో ఒక తలదనాన్ని క్రియేట్ చేయడం అనేటువంటి అవసరానికి న్యాచురల్గా మంచి పాట ఆటోమేటిక్గా వస్తుంది ఆ పాట ఎవరైనా ఎవరికైనా పాడుకోవచ్చు ఒక తండ్రి తన పాపకు పాడుకోవచ్చుగాలి కాల కాలని జారిపోనివ్వటం అనే ఒక కాన్సెప్ట్ జోరుగా ఈ ఈ సందర్భంలోనే ఒక అరూపమైన అనుభూతి నమ్ము కుహు కుహు అని స్నేహం విలువగా అలా సో ప్రతిపద పొద పదాలే ఓ పలుకగా కొనుకు బుట్ట బొమ్మ కొని వద్దకొచ్చే నిద్రపుచ్చని ఇంత సుకుమారమైన భావాలు ఈ మొత్తం టోటల్ ఆ పాటను చూసుకుంటే ఇంకా చిత్రం అంటే ఆ జ సెట్ సెట్లే వేసింది అది సాక్షాత్ అడుగుని తీసుకొచ్చిపో ఆ అలాంటి క్లారిటీ సినిమా సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు నేను సాధారణంగా మన జీవితానికి అలాంటి సందర్భాలు ఉంటాయి పాపలు బెదురుతారు వాళ్ళు అక్కడ అక్కడ శ్రీదేవి కాదు ఓ పాపాయి అడవిలో చిన్న పురుగు కదిలితే ఇలా పడే ఒక పాపాయి పాపాయ్ అనే కాన్సెప్ట్ మనం తీసుకుని నేనున్నాను కదమ్మా అలాగే లాలిజో లాలిజో ఎన్నో పాటలు నేనున్నాను కదా పాపలా నిదరో ఇంకా దీపమే చూస్తూ ఉంటాగా దీపంలో చూస్తూ ఉంటాగా పాపలా నిదరు ఇది ప్రియుడు ప్రియు ప్రియుడు పడిన పాట అంటే ఎందుకు పాడకూడదు ప్రియుడు అంటే ఇప్పుడు కామికారంతో జ్వలించిపోతూ ఉండాలా పురుషుల్లో తండ్రి ఉంటాడు బెడ్ ఉంటాడు తోడబుట్టిన వాడు ఉంటాడు స్నేహితుడు ఉంటాడు చూసుకోడలేము స్త్రీ స్త్రీ అదృష్ట స్త్రీని అదృష్టతో చూసి పడలేము సో అలా చూస్తున్నప్పుడు ఇలాంటి పాట సో సహజంగా సిచ్యువేషన్స్ వాళ్ళు చెప్పేటప్పుడు దాంట్లోంచి అవకాశాన్ని నేను రాబట్టుకుంటాను నా బాధ్యత ఎందుకంటే దగ్గర తీసుకోవాలి ఈ పాట ఉంటే ఏ సిచువేషన్కైనా పాడవచ్చు డెఫినెట్గా అప్పుడు మనకి హీరో గారు గుర్తురాడు హీరోయిన్ గుర్తురాడు గుర్తు రాకపోవడమే నాకు కావాలి సినిమా చూడండి ఎంజాయ్ చేయండి సిచ్యువేషన్ సరిపోయింది కదా అండ్ డైరెక్ట్ గారు ఓకే సరి కదా ఓకే అని బీజ బీజాశరాలు పడిపోయాయి కదా ఆ బీజాశరాలు పడిపోయిన తర్వాత డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తున్న విషయం వేరు ఇంకోటి ఇక్కడ చిత్రీకరణలోను దాని సౌందర్యంలోను దర్శకుడు ప్రతిభలోను వాళ్ళ నటనా ప్రతిభలోను పాడిన గాయకుడి గంఠస్వరం తాలూకా మాధుర్యంలోనూ కనిపిస్తున్నటువంటి నటీ నటుల ప్రతిభా శాస్త్ర వీటన్నిటినీ మీరు అలౌ చేసినట్లయితే ఇందులో మీ దగ్గర రాదు అంటే ఉదాహరణకి ఒక చిన్న కానుక తీసుకొచ్చి నీకు ఇచ్చాను నీ పుట్టినరోజు నాడు ఆ కానుక నా స్తోమతను బట్టి అయితే చిన్న ఉంగరం కావచ్చు లేకపోతే ఒక చిన్న పువ్వు కావచ్చు లేకపోతే ఒక చిన్న ప్లాస్టిక్ ముక్క కావచ్చు ఏదో ఒకటి కావచ్చు వాట్ ఎవర్ ఇట్ ఈస్ నువ్వు దాని వాల్యూని బట్టి దాని ఖరీదని బట్టి నేను ఇచ్చే బట్టి ఇస్తావు కానీ నన్ను అలా ఇచ్చేస్తానా దాని చుట్టూ రకరకాల రేపర్లు చుట్టి దాని బరువులో పెట్టి దాన్ని ఇలా పెట్టి అదో ఓడతీయడానికి అదో కార్యక్రమం పెళ్ళింది నువ్వు చూసేవా లేదు బోడి వాళ్ళు ఎదురుకోవచ్చు రిసెప్షన్ అయిపోయిన తర్వాత వాటిని రంజు కషపుడు రంజు కచపుడిని చీల్చి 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 వెతుక్కుంటూ ఉంటారు సో ఇవన్నీ పొరలు దాటిన తర్వాత నువ్వు నీ ఉత్సాహంసే పదవులో ఏముందో చూడ్డాను అలా చిన్న తాజమహాల పాప ఒక ప్లాస్టిక్ ఉంటుంది అయినా సరే నేను ఎగ్జూబిరెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది బహుశా నువ్వు చింపేసిన రేపర్ దానికని ఖరీద ఖరీదైన అయ్యి ఉండొచ్చు కానీ నీకు ఆనందాన్ని కలిగించే వస్తువు మాత్రం దాని ఆ పొరలు చాటు ఉంది అలాగా ఆ అవకాశాన్ని తీసుకుని నీ ఆనందం కలిగించే వస్తువుని ఇది గుర్తు చేయటం మాత్రమే ఒక్కసారి అవి మరిచిపోవడం ద్వారా ఇది గుర్తుకొస్తుంది